వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్రాన్ని సంక్షేమంలో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అభివృద్ధి చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి కూటమి ప్రభుత్వం అని చెప్తుంది. ఏం చెప్తారు?
రోజమ్మ, నువ్వు నీతులు చెప్తే వినే పరిస్థితుల్లో ఎవరూ లేరు. ఏంటంటే నువ్వు ఓడిపోయి ఫ్రస్ట్రేషన్లో ఏదో మాట్లాడాలి, మీ పార్టీ నీకేదో అధికార ప్రతినిధి అనేదో పదవి ఇచ్చిందని చెప్పి బయటకు వచ్చి మాట్లాడాలంటే చెల్లదు రోజమ్మ. ఎందుకంటే ఖచ్చితంగా నిన్ను ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు ప్రజాస్వామ్యంలో. ఇప్పుడు ఏంటంటే నువ్వు నీతులు చెప్పి వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి, నువ్వు నేర్చుకోమంటున్నావు కదా. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఏమని నేర్చుకోవాలి? తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని లక్ష కోట్లు ఎలా తినేయాలో జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలా? పదహారు నెలలు జైల్లో ఎలా కూర్చోవాలో జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలా? బాబాయిని హంతకుడిని పక్కన నిలబెట్టుకొని ఆ హంతకుడికి సపోర్ట్ చేస్తూ బాబాయ్ చావును కూడా రాజకీయం ఎలా చేయాలో చూసి నేర్చుకోవాలా? సొంత చెల్లిని ఇంటి నుండి తరిమి కొట్టేయడం నేర్చుకోవాలా జగన్మోహన్ రెడ్డిని చూసి? సొంత తల్లిని భయపెట్టడం జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలా? అదేవిధంగా రాష్ట్రంలో ప్రజల్ని ఎలా మోసం చేయాలో జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలా? అదేవిధంగా ప్రజల ముందు యాక్టింగ్ చేయడం జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలా? ఏమీ తెలియని నంగనాచిలాగా ఆ నంగి నంగిగా మాట్లాడడం జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలా? ఇంకా చెప్పుకుంటూ పోతే రోజులు సరిపోవు. ఈ విధంగా ఎన్నో తప్పులున్నాయి. ఆ తప్పుల్ని జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలా? నువ్వు అంటున్నావు ఆ జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడు, అభివృద్ధి సంక్షేమం అని మాట్లాడుతా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి హామీలు నెరవేర్చి నువ్వు చెబుతున్నావు, నీకెక్కడ నెరవేర్చాడో నీ కల్లో నెరవేర్చాడేమో రోజమ్మ. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, మన జగనన్న ఆ రోజు పాదయాత్రలో గతంలో ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది చెయ్యి ఇలా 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 అలా తిప్పుతూ ఏమన్నాడు తెలుసా? సిపిఎస్ రద్దన్నా వారం రోజులన్నా నాకు వదిలిపారేయండి అన్నా అన్నాడు. ఐదేళ్లలో ఎన్ని వారాలు పోయాయి రోజమ్మ? ఒక్క వారమైనా ఒక్క హామీ అయినా సిపిఎస్ రద్దు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డికి? శుక్రవారం అయితే కోర్టులో సంతకాలు పెట్టే జగన్మోహన్ రెడ్డికి కనీసం సిపిఎస్ రద్దు అనేది గుర్తు రాలేదా? అది అడిగితే మళ్ళీ మన సజ్జల గారు సకల శాఖల మంత్రి ఏమన్నాడో తెలుసా? ఆ అవగాహన లేకుండా ఇచ్చారన్నాడు. ఈ విధంగా అవగాహన లేని జగన్మోహన్ రెడ్డి ఏం హామీలు నెరవేర్చుంటాడు? రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు నాకు వదిలిపారేయండి అన్నాడు. ఒక్క ఉద్యోగం అన్నా రిక్రూట్ చేశాడా? సూటిగా అడుగుతూ ఉన్నాం, దానికి సమాధానం చెప్పమనండమ్మా మన జగనన్నని. ఇంకొకటి బాగా గుర్తు, మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం అని చెప్పి రాగాలు తీశాడు. ఎక్కడిచ్చాడమ్మా మెగా డిఎస్సి? మళ్ళీ ఇంకొకటి కూడా అన్నట్టు గుర్తు, జాబ్ క్యాలెండర్ ఒకటో తేదీ నేనే ఇచ్చేస్తా, సాక్షి క్యాలెండర్ కన్నా ముందు జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. ఎక్కడ చేశాడమ్మా? ఇవేవి చేయలా జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా హామీలన్నీ తొంగలో దొక్కాడు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఏడు వందల ముప్పై హామీల్ని తొంగలో దొక్కిన జగన్మోహన్ రెడ్డిని చూసి ఏమని నేర్చుకుంటాం? ఈ విధంగా అబద్ధాలు చెప్పడం ఇవి నేర్చుకోవాలి. నీకు ఒకసారి నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో. జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మాట్లాడడం కాదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదేళ్లు తీసుకున్నాడు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకే మాట గుర్తుపెట్టుకోండి, మొదటి మూడు నెలలు కూడా కలిపి జూలైలో ఇచ్చే పెన్షన్ ఏడు వేలు ఇస్తా అన్నాడు. రాగానే ప్రతి ఒక్కరికి పెద్ద కొడుకులాగా ఏడు వేలు పెన్షన్ జూలైలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతాను, విడతల వారీగా ఉండదు అని చెప్పి క్లారిటీగా చెప్పారు. ఆ మాట నెరవేర్చుకుని ఈరోజు ప్రతి ఇంటికి పెద్ద కొడుకులాగా ఆయనే పేదల సేవలో ఉంటూ ప్రతి నెల మొదటి తారీఖున పేదలందరికీ పెన్షన్ ఇస్తూ ఉన్నాడు. నాలుగు వేలు పెన్షన్ బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ ఇవ్వలేదు, ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇస్తున్నారు. అది సంక్షేమం అంటే. ఇంకొకటి, వికలాంగులకు ఒకప్పుడు మీరు మూడు వేలు ఇస్తే ఈ రోజు దాన్ని రెట్టింపు చేసి ఆరు వేల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం వికలాంగులందరికీ చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కొడుకుగా అందిస్తూ ఉన్నాడు. అది చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్, క్రెడిబిలిటీ. దాదాపుగా ఇప్పటి వరకు రాష్ట్రం మొత్తం మీద ఇరవై రెండు వేల కోట్లు పెన్షన్ల కోసం మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ క్రెడిబిలిటీ మార్క్. ఇంకా చెప్పుకుంటూ పోతే అన్నా క్యాంటీన్లు మీరు ఆ రోజు మూసేస్తే పేదవాళ్ళు పొట్టగొడితే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద రెండు వందల అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి దాదాపుగా రెండు కోట్లకు పైగా ప్లేట్స్ ఈ రోజు వరకు తినడం జరిగింది మనకు యాజ్ పర్ గవర్నమెంట్ డేటా ప్రకారం. అంటే రెండు కోట్ల మంది కడుపు నింపాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే మీరు ఐదేళ్లలో ఎంతమంది పొట్టగొట్టారో ఒక్కసారి ఆలోచించుకోండి. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ తీసేసిన నీచుడు ఎవరయ్యా? జగన్మోహన్ రెడ్డి కాదా? ఒకప్పుడు వసతి దీవెన, విద్యా దీవెన అని చెప్పి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు రాకుండా అడ్డుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? దానికంటూ లొసుకులు పెట్టి ఎంతో మంది విద్యార్థులు సర్టిఫికేట్లు రాకుండా వాళ్ళ చేతులకి ఎంతో మంది అటు పై చదువులకు వెళ్ళలేక, ఉద్యోగాలకు వెళ్ళలేక ఎంతమంది జీవితాలు నాశనం చేశాడో జగన్మోహన్ రెడ్డి నీకు తెలియదా? ఈ రోజు నువ్వు మాట్లాడుతా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం. పద్ధతి మార్చుకో, ఒక హుందాతనంగా మాట్లాడడం నేర్చుకో. ఇక కూడా నేను మారను, నేను ఏది పడితే అది మాట్లాడతా అంటే ఒకసారి నువ్వు ఆల్రెడీ మీకు బుల్లెట్ దిగింది, కొవ్వు వల్ల అర్థం కానట్టుంది. ఏంటంటే నువ్వు దీనికంటే ఎక్కువగా నోరేసుకొని అరిచావు గతంలో. నువ్వు అధికారంలో ఉండేటప్పుడు అధికార మదంతో ప్రజలందుకు నిన్ను ఎక్కడ కూర్చోబెట్టారు తెలుసా? మీ పార్టీని ఎక్కడ కూర్చోబెట్టారు తెలుసా? నూట యాభై ఒక్క స్థానాలున్న మీ పార్టీని పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టారు. అంటే ప్రతిపక్షం కూడా ఇవ్వాల. నువ్వు గత రెండేళ్లు నగిరిలో ఎలా గెలిచావో ఆ ఐదు మండలాలు ఆ రెండు మున్సిపాలిటీలో ఎవరెవరు కాళ్ళు పట్టుకుంటే భిక్షం వేసినట్టు రెండు సార్లు వేసి నిన్ను గెలిపించినారు. ప్రజలు ఏదో లేరా సానుభూతి, నువ్వు చచ్చిపోతా అంటే ప్రజలు ఏదో సానుభూతితో ఓట్లేశారు రెండు సార్లు. నువ్వు ప్రజల ఓట్లతో గెలిచి మంత్రి పదవులు అనుభవించావు, ఏపీఐఐసీ చైర్మన్ లాంటి పదవులు అనుభవించావు. నువ్వు దోచుకున్నావు, చెన్నైలో పక్క రాష్ట్రాల్లో విల్లాలు కొనుక్కున్నావు. నీ కొడుకులు కూతుర్లు అందరూ బాగున్నారు. కానీ ప్రజల్ని గాలి కుదిలేస్తే ఆ ప్రజలు నిన్ను ఒక చెంప పైన కొట్టారు. ఎలా కొట్టారు తెలుసా? ఆ నగిరిలో కొట్టిన దెబ్బ నువ్వు చెన్నై అవతల పడే విధంగా కొట్టారు. అది గుర్తుపెట్టుకో. ఆ లాస్ట్ రెండు సార్లు వెయ్యి తొమ్మిది వందల ఓట్లతో నువ్వు బయటపడితే ఈసారి నిన్ను ఎంతతో ఓడించారు తెలుసా? నలభై వేలకు పైచీల కోట్లతో నిన్ను ఓడించారు రోజమ్మ. అది నువ్వు తెలుసుకో. ప్రజలు నిన్ను ఏ విధంగా చీకొట్టారో, మీ నాయకుడిని ఏ విధంగా చీకొట్టారో ఇక కూడా మారకుండా, పద్ధతి మార్చుకోకుండా కూటమి ప్రభుత్వం మంచి చేస్తూ ఉన్నా కానీ విషం చిమ్ముతూనే ఉంటా అంటే ప్రజలు రేపు భవిష్యత్తులో నీకు డిపాజిట్లు రావు, మీ పార్టీ గుండు సున్నా పెట్టిస్తారు. అది గుర్తుపెట్టుకో. పద్ధతి ఒక హుందాతనంగా మాట్లాడడం నేర్చుకో. నీకు తెలియకపోతే, డేటా లేకపోతే, స్టాటిస్టిక్స్ లేకపోతే ఎవరినన్నా అడిగితే ఇస్తారు. తెలుసుకొని మాట్లాడు, హుందాతనంగా మాట్లాడు. ఫీజు రియంబర్స్మెంట్ల గురించి నువ్వు మాట్లాడితే నవ్వుతారు, పెన్షన్ల గురించి నువ్వు మాట్లాడితే నవ్వుతారు. జగన్మోహన్ రెడ్డిని చూసి ఏమి నేర్చుకోవాలంటే క్రిమినల్ చేష్టాలు నేర్చుకోవాల్సి వస్తుందమ్మా. నువ్వు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డిని చూసి క్రిమినల్ చేష్టాలు నేర్చుకున్నావు కాబట్టి నువ్వు కూడా రేపు క్రిమినల్గా మిగిలిపోయావు, ప్రజల దృష్టిలో ఒక విలన్గా మిగిలిపోయావు. ఇకనైనా తెలుసుకో, ఒక హుందాతనం అనేది నేర్చుకో. రాజకీయ నాయకులు ఈరోజు కూటమి ప్రభుత్వం మీరు సంక్షోభం లేక నెట్టేసి, అప్పులు లేక నెట్టేసినా కానీ ఈ రోజు ప్రజలకు ఎక్కడా సాకులు చూపించడం లేదు. ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తున్నారు. ఈ రోజు మీరు చూస్తే తొంభై మూడు లక్షలకు పైగా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ క్రెడిబిలిటీ. మీరేమిచ్చారమ్మా? ఉచిత గ్యాస్ సిలిండర్ మీరు ఇచ్చారా? ఇవ్వలేదే. పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు తీసుకున్నారు, ఇది మీ క్రెడిబిలిటీ. అన్నా క్యాంటీన్లు ఆపేసి పేదోడి పొట్టగొట్టారు, అది మీ క్రెడిబిలిటీ. ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు నీకు, మీ నాయకుడికి జగన్మోహన్ రెడ్డికి, మీ పార్టీ వైఎస్ఆర్సీపీకి ఒక్క పర్సెంట్ కూడా లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. సోషల్ మీడియా వేదికగా చాలామంది మహిళలను ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. అంటే మహిళలు అంటే కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహిళలను లేకుంటే జనసేన పార్టీకి సంబంధించిన మహిళలే ఉంటారని చెప్తున్నారు. ఆమె కామెంట్స్ మీరు ఎలా చూస్తారు?
ఒకటి, ఈరోజు సోషల్ మీడియాలో మహిళల్ని ఎవరు తిట్టినా వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయని దాదాపుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఓపెన్గా చెప్పాడు. అది ఏ పార్టీ వాడైనా తాట తీస్తాం, తోలు తీస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇంకా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉండేటప్పుడే వాళ్ళందరినీ మహిళల పైన తప్పుడు పోస్టులు పెట్టిన వాళ్ళందరినీ డిజిటల్ కార్పొరేషన్లో పెట్టి జీతాలు ఇచ్చాడు, వాళ్ళని పెంచి ప్రోత్సహించాడు, వాళ్ళ పార్టీలో కాపాడుకుంటూ వచ్చాడు. వర్రా రవీంద్రారెడ్డి ఎవరమ్మా? సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి ఎవడమ్మా? వాళ్ళంతా ఈరోజు ఎక్కడున్నారమ్మా? వీళ్ళు కదా మహిళలను ఆ రోజు వేధించింది, ఎట్లా పడితే అట్లా మహిళల పైన తప్పుడు రాతలు రాయిపించింది. ఆ రోజు వాడు వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేసిన రోజు ఆ కడప ఐజీ అనుకుంటాను ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు? మహిళల పైన కడుపుకు అన్నం తినే ఎవ్వడు ఏ వ్యక్తి ఇలాగా రాయరు అని చెప్పి చెప్పాడు. అంటే మీ పార్టీ వాళ్ళు ఎలాంటి తప్పుడు రాతలు రాశారో ఒక్కసారి మీ మనసును పరిశీలించుకోండి రోజా గారు. నువ్వు కూడా ఆడవాళ్ళ పైన తప్పుడు రాతలు రాసిన వాళ్ళని ప్రోత్సహించావు కదమ్మా. సాక్షాత్తు భువనేశ్వరి గారి గురించి నిండు సభలో మాట్లాడితే ఆ రోజు శాసనసభ్యురాలుగా నువ్వు అంబటి రాంబాబును చొక్కా పట్టుకొని ఎందుకు అడగలేకపోయావు? ఆ రోజు నీకు సిగ్గు రాలేదా అని సూటిగా ప్రజలు అడుగుతున్నారు. అలాంటి తప్పుడు పనులు చేశారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని బండకేసి గుద్దారు. అదే అర్థం కాకుండా ఇంకా ఊహల్లో తేలుతా ఉంటామంటే కుదిరే ప్రసక్తి లేదు. మారు. ఈరోజు ఎవరిపైన ట్రోల్స్ చేశారు చెప్పు, నీ పైన అంటావు. నువ్వు మాట్లాడిన బూతు మాటలు, నువ్వు మాట్లాడిన తప్పుడు చేష్టాలు, నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనం అయిపోతా ఉంది. అది నార్మల్గా చెప్పా అంతేగాని ట్రోల్స్ చేయలేదే. నిన్ను ఎక్కడన్నా వ్యక్తిగతంగా నీ కూతుర్ని కానీ, నీ కొడుకుని కానీ, నీ మొగుడిని కానీ ఎవరన్నా ట్రోల్ చేశారా? చేయలేదే. కానీ నువ్వు మీ పార్టీ సోషల్ మీడియాతో ఆ రోజు తప్పుడు రాతలు రాయిపించింది సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి భార్య పైన, బ్రాహ్మణి గారి పైన, అదేవిధంగా మహిళా ఎమ్మెల్యేలు ఆ రోజు ఆదిరెడ్డి భవానీ గారి పైన కావచ్చు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధుల పైన కావచ్చు, ఎంతమంది పైన, పంచుమర్తి అనురాధ గారి పైన కావచ్చు, తేజస్వి గారి పైన కావచ్చు, ఇలాంటి వాళ్ళ పైన ఎంతో మంది పైన ఆ రోజు తప్పుడు రాతలు సాక్షాత్తు మీ పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టి డిజిటల్ కార్పొరేషన్ నుంచి జీతాలు ఇచ్చి మహిళల పైన తప్పుడు రాతలు రాయిచ్చారే. ఆ రోజు నీకు ఇది గుర్తుకు రాలేదా? ఈ రోజు సోషల్ మీడియా వాళ్ళని తప్పుడు రాతలు రాసిన తప్పుడు నా కొడుకులను అరెస్ట్ చేస్తే రోజా అంటుంది ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ అని చెప్పి. ఎవరమ్మా ప్రశ్నించే వాళ్ళు? తప్పుడు రాతలు రాసే వాళ్ళ? ఇది మీ చరిత్ర. ఏంటంటే ముందరొక మాట వెనకాలొక మాట ఇలా మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి కాదు అని చెప్తున్నాం. ఒక హుందాతనంగా మాట్లాడడం నేర్చుకోండి. ఏదో రాజకీయ విమర్శలకు శాశ్వతం కాదు, మంచి శాశ్వతం. ఈ రోజు మీరు గతంలో మంచి చేయలేదు, మీరు తప్పుడు పనులు చేశారు, తప్పుడు హామీలు ఇచ్చారు, ప్రజలందరినీ గాలికి వదిలేశారు. కాబట్టి ప్రజలు మీకు ప్రతిపక్షం కూడా ఇలా, అది గుర్తుపెట్టుకోండి. ప్రజలు మిమ్మల్ని మర్చిపోవాలనుకుంటున్నారు. ఈ రాష్ట్రం నుంచి ఈ వైసీపీ పార్టీని వెలేయాలని ప్రజలు అనుకొని ఓడించారు. కానీ ఇంకా మీరు ప్రజల్ని రుద్దేదానికి ఈ విధంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంటే జనాలు విసిగించుకుంటున్నారు. ఏంటంటే వీళ్ళ వీళ్ళు ఏంద్రా, వీళ్ళని ఓడించినా కానీ ఇంకా వీరు మారలేదే, ఇంకా మంచి జరుగుతూ ఉన్నా కానీ విషయం చెబుతున్నారు. మన రాష్ట్రానికి ఏమైనా పరిశ్రమలు వస్తాయంటే వీళ్ళు లేఖలు రాసి ఆపుతూ ఉన్నారే, మన రాష్ట్రానికి ఏమైనా అభివృద్ధి జరుగుతుందంటే వీళ్ళు విషం చిమ్ముతూ ఉన్నారే, ఏదైనా మంచి జరిగితే వీళ్ళు ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారే విష ప్రచారాలతో అని ప్రజలందరూ మీ పార్టీని అసహించుకుంటున్నారు. రోజా గారు, అది గుర్తుపెట్టుకోండి. ఒక హుందాతనంగా మాట్లాడండి. ఒక మాజీ ఎమ్మెల్యే నువ్వు, ఆ హుందాతనం కాపాడుకో. లేదు నేను ఇట్టే మాట్లాడతా అంటే నీకు ఇంకొకటి తెలియదేమో, నువ్వు మాట్లాడిన దానివల్లే మీ పార్టీ సగం ఓడిపోయింది. ఆ నువ్వు కూడా నలభై వేల ఓట్లతో ఓడిపోయావు. ఇంకా ఇదే విధంగా మాట్లాడుతా ఉంటే భవిష్యత్తులో డిపాజిట్ డిపాజిట్లు రాదు నీకు నగిరిలో, గుర్తుపెట్టుకో. మీ పార్టీకి గుండు సున్నా వస్తుంది. ఈసారి పులివెందుల్లో కూడా జీరో పెడతారు ప్రజలు. మారి పద్ధతి మార్చుకుంటే ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ నాయకులు నీకు ఉండాల్సిన గౌరవం ఉంటుంది. లేదంటే గౌరవం కోల్పోతావు, నీ విలువ కోల్పోతావు. ఇప్పటికే ఆల్రెడీ విలువ పోయింది, ఉండే విధి కూడా కోల్పోతావు. హుందాతనంగా ఉండమని చెప్పి రోజా గారికి వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.
Thank you.